హిందూ పండుగలు, హిందూ పండుగల పేర్లను చూడండి. చైత్ర శుద్ధ పాడ్యమి. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకునే పండుగని ఉగాది అంటారు. చైత్ర శుద్ధ నవమి నాడు జరుపుకునే పండుగను శ్రీరామ నవమి అంటారు. జ్యేష్ఠ పూర్ణిమ. జ్యేష్ఠ పూర్ణిమ రోజు జరుపుకునే పండుగను ఏరువాక పున్నమి, వట సావిత్రి వ్రతము అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు జరుపుకునేది తొలి ఏకాదశి. శ్రావణ శుద్ధ పూర్ణిమ రాఖీ నాడు జరుపుకునేది రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి ఏది ఎప్పుడు జరుపుకుంటారు అంటే శ్రావణ శుద్ధ పూర్ణిమ నాడు రాఖీ పూర్ణిమ జరుపుకుంటారు. శ్రావణ కృష్ణ అష్టమి రోజు కృష్ణాష్టమిని జరుపుకుంటారు. శ్రావణ కృష్ణ అమావాస్య నాడు జరుపుకునేది పోలాల అమావాస్య. శ్రావణ కృష్ణ అమావాస్య నాడు జరుపుకునేది పోలాల అమావాస్య. భద్రపద బహుళ పంచమి నాడు జరుపుకునేది బొడ్డెమ్మలు ప్రారంభం. భద్రపద బహుళ పంచమి నాడు జరుపుకునేది బొడ్డెమ్మలు అనే పండుగను ప్రారంభం చేస్తారనమాట. భాద్రపద శుద్ధ చవితి నాడు, భాద్రపద శుద్ధ చవితి నాడు జరుపుకునే పండుగని గణేష్ చతుర్థి అంటారు. భాద్రపద శుద్ధ చవితి నాడు జరుపుకునే పండుగని గణేష్ చతుర్థి అంటారు. భాద్రపద అమావాస్య నాడు హిమాలయ అమావాస్య బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. భాద్రపద అమావాస్య నాడు జరుపుకునే పండుగని హిమాలయ అమావాస్య బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. అమావాస్య అశ్వయుజ శుక్ల దశమి నాడు జరుపుకునే పండుగని విజయదశమి అంటారు. ఇది దసరా. అశ్వయుజ శుక్ల దశమి నాడు జరుపుకునే పండుగను విజయదశమి, దసరా అనే పండుగ అంటారు. అశ్వయుజ కృష్ణ చతుర్దశి, అశ్వయుజ కృష్ణ చతుర్దశి నాడు జరుపుకునేది నరక చతుర్దశి, నరక చతుర్దశి. అశ్వయుజ కృష్ణ అమావాస్య నాడు జరుపుకునేది దీపావళి. అశ్వయుజ కృష్ణ అమావాస్య నాడు జరుపుకునే పండుగను ఏమంటారు అంటే దీపావళి. కార్తీక శుద్ధ చవితి నాడు జరుపుకునేది, కార్తీక శుద్ధ చవితి నాడు జరుపుకునే పండుగ నాగుల చవితి. పాల్గొన శుద్ధ పూర్ణిమ నాడు జరుపుకునేది హోలీ. పాల్గొన శుద్ధ పూర్ణిమ నాడు జరుపుకునేది హోలీ. ఇది తెలుగు పండుగ, తెలుగు వారు జరుపుకునే హిందూ పండుగలు, హిందూ పండుగల పేర్లు.